మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోదావరి హారతి నిర్వహణ ఇది పద్నాలుగవ సంవత్సరం. సుశ్రీ ఉమాభారతి గారి సమక్షంలో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం రోజు రోజుకు ప్రజాదరణ పొంది ఈ రోజు సుమారుగా ముప్పై ఐదు ఘాట్లలో, ముప్పై ఐదు స్థలాల్లో కార్తీక మాసంలో ఈ యొక్క హారతి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఈసారి ధర్మపురిలో ఎప్పటి మాదిరిగానే వైభవంగా చాలా అద్భుతంగా ఈ రోజు కార్యక్రమం గోదావరి హారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ గోదావరి హారతి కార్యక్రమానికి బర్దీపూర్ ఆశ్రమం, దత్త మహారాజ్ ఆశ్రమం ఏదైతుందో దిగంబర సజీవ సమాధి అయిన స్థలంలో ఒక విలక్షణమైనటువంటి విశేషమైనటువంటి ఆశ్రమానికి అవధూత మహారాజ్ గారు, దత్తగిరి ఆశ్రమ మహారాజ్ గారు, అదే విధంగా వారి పీఠాధిపతి అయినటువంటి మహామండలేశ్వరులైనటువంటి సిద్ధ పురుషులైనటువంటి వారు ఇద్దరు స్వామీజీలు ఈ రోజు ఇక్కడికి వచ్చి అందరి భక్తులను ఆశీర్వదించడం జరిగింది. అదే విధంగా రాబోయేటువంటి రోజుల్లో గోదావరి పరిరక్షణ, గోదావరి పరిశుద్ధంగా ఉండాలా, గోదావరి నిర్మలంగా ఉండాలా, గోదావరి ప్రవహిస్తూ ఉండాలా, గోదావరి ఆధారంగా తెలంగాణ జీవనది ఆధారంగా తెలంగాణ జీవనం ఏదైతుందో అది సస్యశ్యామలం అవుతుంది, అవుతుండాలని అందరి సంకల్పం ఈ కార్తీక మాస సందర్భంగా మరొకసారి జరుపుతూ, ఈసారి మన ధర్మపురిలో ఏదైతే గోదావరి ఉత్సవ సమితి ఏదైతుందో అందరూ కూడా చాలా విజయవంతం చేసి రామ్ సుధాకర్ గారు, అదేవిధంగా వీరగోపాల్ గారు, ఇతరులందరూ కూడా ఇక్కడ స్థానికులు ఉండే ప్రముఖులు, ఇతర అనేక రాజకీయ క్షేత్రాల్లో, సామాజిక క్షేత్రంలో, ఇతర క్షేత్రాల్లో ఉండేటువంటి ప్రముఖులైనటువంటి వాళ్ళందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గోదావరి ఎజెండా, గోదావరి పరిరక్షణ ఎజెండా ఇంకా పెరుగుతుంది, పెరగాలని నేను ఆహ్వానిస్తున్నాను.